హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఎప్పుడు లేవంది పొద్దున్నే లేచి పని అంతా చేసుకుని అండ్ దీపం కూడా పెట్టుకున్నా చూసేయండి. నేనైతే ఇంత పొద్దున లేచి ఇంత పొద్దున్న దీపం పెట్టిన రోజే లేదు. అండ్ దీనికైతే ఒక కారణం ఉంది, అది ఏంటనుకుంటున్నారా? ఈరోజైతే మేము ఒక పెద్ద టూర్ అయితే వేసాము. ఆ టూర్ ఎక్కడికని మీరు అనుకుంటున్నారా? టూర్ అంటే టూరేనబ్బా, ఎందుకంటే మా చిన్నోడు పుట్టినాక మా చిన్నోడిని పట్టుకొని అయితే పోతున్నాము. మొత్తానికి 3 డేస్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తామన్నమాట. ఎక్కడికి అని మీరు అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, మేము వెళ్ళేది జాతరలకైతే వెళ్తున్నాము. అండ్ ఏ జాతరలకు అని అనుకుంటున్నారా? కొమరవెల్లి, వేములవాడ అండ్ కొండగట్టు 3 jatharalu అయితే మంచిగా చూసుకొని మంచిగా travel చేసి అండ్ దేవుళ్ళకు మంచిగా మొక్కుకొని వద్దామని ఇంట్లో అయితే దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ స్టార్ట్ అయ్యే టైంకి మనకి ఏదో ఒకటి గుర్తుకొస్తుంది. ఖచ్చితంగా మనం జాతరలకు పోయినామంటే ఏదో ఒకటి మర్చిపోవాల్సిందే. కానీ నాకు మాత్రం ఏం గుర్తుకొచ్చిందంటే చిల్లర పైసలు. మనం జాతరలో పోయినామంటే ఖచ్చితంగా మనం చిల్లర పైసలు పట్టుకోవంది అయితే జాతరలకు పోనే పోవద్దు. ఎందుకంటే మనకు ముఖ్యంగా జాతరలో కావాల్సింది చిల్లర పైసలు. అండ్ నేను ముందు మా వాళ్ళతో అందరితో కలిసి వెళ్ళినప్పుడు అప్పుడు ఏమైందంటే చిల్లర పైసల్ని కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన పరిస్థితి అయిందన్నమాట. అండ్ అక్కడ ఏంటంటే 10 రూపీస్ ఇస్తే వాళ్ళు 5 కాయిన్స్ ఇస్తుర్రు, అట్లా కూడా అమ్ముతుర్రు, అట్లా కూడా బిజినెస్ చేస్తుర్రు. అండ్ జాతరలో అంటే అలా నడుస్తుంది అన్నమాట. ఎలాంటి బిజినెస్ చేసన్నా బతకచ్చు అక్కడ. మొత్తానికి జాతరకైతే స్టార్ట్ అయిపోయినాం. అండ్ ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయేటప్పుడు కొన్ని అయితే చూసుకోవాలి. దీపం పెట్టుకున్నా కదా, దీపం అయితే కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా, అండ్ ఫోటోకి దీపంకి డిస్టెన్స్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ నేను పాస్ట్లో మా ఇంట్లో కాదు కానీ వేరే వాళ్ళ ఇంట్లో ఏమైందంటే అట్లనే దీపం పెట్టుకొని పోతే అండ్ మొత్తం కాలిపోయిందన్నమాట. అట్లాంటి జరగకుండా కొంచెం చూసి పెట్టుకునేటప్పుడు దీపం కరెక్ట్గా పెట్టుకొని పోవాలి. అండ్ ఇక్కడైతే మేము మా ఇంటి దగ్గర నుంచి జేబీఎస్ అంటే హైదరాబాద్ జేబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మేము ఒక బస్ అయితే ఎక్కాలి. ఫైనల్లీ మేము వెళ్ళినామో లేదో మాకైతే బస్ అయితే అందింది. అండ్ వెయిట్ చేయాల్సిన టైం లేకుండా, అసలే టైం లేట్ అయింది కదా, తొందర అయితే పోయినాము. మేము ఎక్కినాము, అబ్బా హ్యాపీ అనుకునే టైంలో బస్సు మాత్రం ఎంత నెమ్మదిగా పోతుందంటే ఎడ్ల బండి కూడా ఇట్లా పోదురా బాబు. మొత్తానికి బస్సు అయితే దిగేసినాం. బస్సు దిగి ఇక్కడ ఒక 3-4 మినిట్స్ నడిస్తే మేమైతే జేబీఎస్కి రీచ్ అవుతాం. కానీ పొద్దున్న నుంచి కడుపులో పడిందే లేదు, ఏమన్నా తినాలి కదా, పొద్దున లేచి తయారయ్యి వచ్చేసినాం. కానీ ఆకలి మాత్రం మామూలుగా వేయట్లేదు. అందుకే ఏమన్నా తిందాం కదా అని వారితో అంటే ఓకే సరే తిందాంలే అని మా వారైతే అక్కడ ఉన్న tiffin సెంటర్కి అయితే తీసుకెళ్ళిర్రు. నిజంగా నేను ఇక్కడ తినడం సెకండ్ టైం అన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ tiffin సెట్లలో ఇక్కడ వచ్చి తింటున్నా కానీ ఫస్ట్ టైం అయితే బస్సులోకే తెచ్చి పెట్టాడన్నమాట. బస్సులోనే తిన్నాను. అప్పుడు నాకు ఇడ్లీ మాత్రం మామూలుగా నచ్చలేదు, సూపర్ టేస్ట్ ఉండే. బట్ ఈరోజు మాత్రం ఇడ్లీ అస్సలు టేస్ట్ లేదు, అస్సలు టేస్ట్ కుదరలేదన్నమాట. అండ్ ఏదైనా తింటే మనకి చట్నీతోనే కదా టేస్ట్, ఇవాళ చట్నీ బిస్కెట్ అయిందబ్బా. కాకపోతే పూరి మాత్రం ఇక్కడ ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పచ్చు. పూరి కర్రీ మాత్రం కిరాకున్నది. మీరు ఎప్పుడైనా ఇక్కడ జేబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఏంది అంటే puri and puri curry. Speechless అన్నమాట, సూపర్ టేస్ట్ ఉండే. నేను మంచిగా పూరి కన్నా కర్రీనే ఎక్కువ తిన్నా. అండ్ నాకు ఇడ్లీ కన్నా ఇడ్లీ సాంబార్ ఎక్కువ నచ్చింది. మొత్తానికి అక్కడ ఇడ్లీ అండ్ పూరి టేస్ట్ అయితే చేశాను, కుమ్మిన ఒక పట్టు పట్టేశాను అన్నమాట. అండ్ ఇప్పుడు తిన్నాను కదా, మళ్ళీ ఎప్పుడు తినాల్సి వస్తుందో అని జాతరకి వెళ్తున్నాం కదా అని మస్తు ఆకలేసింది. మంచిగా కుమ్మిన మొత్తానికి తినేసి అయితే తింటుంటే మా వారిదో లొల్లి, బస్సు పోతుంది కానీ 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 మనది మనకుంటే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అట్లా ఉంటారు కదా. మొత్తానికి బస్సు అయితే వచ్చింది. ఇక ఫోన్ల మీద ఫోన్లు వస్తే మొత్తానికి అయితే బస్సులో ప్లేస్ ఆపినా అని మా వారు కాల్ చేస్తే వెళ్ళానన్నమాట. తినేసి బస్సు అయితే ఎక్కినాం కానీ బస్సు అయితే అరగంట స్టార్ట్ గట్లుంటుంది అబ్బా, ఏం చేస్తాం. అరగంట తర్వాత స్టార్ట్ అయింది. అసలే లేట్ అయిందంటే అరగంట తర్వాత స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా మెల్లగా పోతుంది ఏంది, ఇక్కడ ఆపుతుంది ఏంది, మన పార్సల్ ఉన్నాయా అని అనుకున్నా. బతికిపోయినాం. అక్కడ ఒక ఆయన ఉండి ఏం పార్సల్ లేవు పోనీ పోనీ అని అన్నాడు. అమ్మా బతికిపోయినాం రా నాయన అనుకున్నా. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాం కదా. ఇక స్టార్ట్ అయిపోయినాం కదా, ఇంకేంది ఒక 4 గంటల దిగుతాం రా అనుకునే లోపు 4 గంటలు కాస్త 5 గంటలు చేసేసిండు మంచిగా. కనీసం ఒక్క గంటన నిద్ర చేద్దామా అంటే ఆ బస్సు పోయే బోయుడికి గాలి లేదు ఏం లేదు. మా చిన్నోడు పడుకోవడమే లేదు. మా చిన్నోడు పడుకోకపోతే నేను కూడా పడుకోలేదు. ఇక అట్లా ఇక మా చిన్నోడు మొత్తానికి పడుకున్నాడు. కానీ నేను ఇక వాళ్ళని చూసుకుంటున్నాను అన్నమాట. ఒక బస్సు స్టార్ట్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకున్నా. కథం ఇక లేచిందంటే నేను పడుకోలే. ఇటు మా వారు అటు మా చిన్నోడు ఇద్దరు మంచిగా స్లీప్ చేసిర్రు, మంచిగా పడుకున్నారన్నమాట. ఇక్కడ మా వాడిని లేపి చిన్నోడు ఏడి అని అడిగితే ఏడి ఏడి అని అంటుండు. కిందికి చూసి మళ్ళీ మంచిగా పడుకున్నాడు అన్నమాట. ఇట్లుంటుంది వీళ్ళ కథ. ఇక్కడ చూడండి మా వారు మా చిన్నోని ఇద్దరిని నేనే చూసుకోవాలి. ఏంద్రా నాయనా ఇది, నేనే చూసుకోవాలి ఇక తప్పదు కదా. మొత్తానికి ఇట్లా మా ట్రావెలింగ్ ముచ్చట్లు అయితే గడిచిపోయాయి అన్నమాట. ఫన్నీ ఫన్నీగా కొన్ని వీడియోస్ క్లిప్స్ ఇట్లా మెమరీస్ తీసుకుంటా మొత్తానికి మా travel అయితే చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటా అయితే వెళ్ళాను. నేను ఎంజాయ్ చేశాను, వీళ్ళైతే మంచిగా పడుకున్నారు అబ్బా. నిజంగా చెప్పాలంటే మంచిగా పడుకున్నారు. మొత్తానికి మా village కి అయితే వచ్చేసాం. village కి వచ్చినాక ఏం ముచ్చట్లు ఉంటాయి, పోయిన వెంటనే మా ఇంటికాడ ఏమైనా చెట్లు ఉన్నాయా, చెట్లకి ఏం పండ్లు ఉన్నాయా అని చూస్తా. నా పని ఏంటంటే మా ఊరికి వెళ్ళినాక ఖచ్చితంగా మొత్తం పోయి చెట్లకి వెళ్ళే ఉంటా. అరే చెట్లకి ఏ పండు, ఏ చెట్టుకి ఏ పండు ఉన్నదిరా నాయనా అని చూసుకుంటుంటా. ఇక్కడైతే మా చెట్టుకి కాదు, మా ఇంటి ముందల చెట్టుకి అయితే ఒక జాంకాయ దొరికింది. చూడండి ఎంత ముద్దుగుందో. మళ్ళీ తిడతారో లేదో అని లాస్ట్కు ఒక్క కాయ అంటే ఒక్క కాయ తెంపుకుంటా అంటే సరేలే అని మా వారైతే ఒప్పుకున్నారు. అండ్ ఒక్క కాయ తెంపుకొని తిన్నా. అండ్ ఆ కాయ మా చిన్నోనికి టేస్ట్ చూపిస్తే మా చిన్నోనికి కూడా నచ్చింది. ఆకలిలో ఉన్నాం నిజంగా. ఇంటికి వెళ్ళే వరకు 2 అయిందబ్బా. మేము tiffin చేసిందేమో 6 o'clockకి స్టార్ట్ అయినామా, 8 o'clockకి, 7 o'clock or 8 o'clockకి tiffin చేసినాము. 2 o'clock అవుతుంది ఇక తినే టైము. ఆకలి కాదా, ఆకలి మంటకి ఒక జామకాయ అయితే కడుపులో వేసేసిన. అండ్ ఇక్కడైతే మా సదురుడు స్టార్ట్ అయింది. పోయినాక ఒక రూమ్ అయితే కడిగినాం. కడుగుడు అయిపోయిన తర్వాత మొత్తం ఇక బియ్యము, కారము, ఉప్పులు, పప్పులు అవన్నీ సదురుకోవాలి. ఇక జాతరలు పోతే ఉట్టేనే కాదు కదా, అన్నీ సదురుకోవాలి, అన్నీ చూసుకోవాలి. ఎంత చదురుకున్నా ఎంత చూసుకున్నా ఏదో ఒకటి తక్కువ అవుతుంది. ఇక్కడైతే పూల చెట్లు కనబడ్డాయి బయట. ఇక జాతరలకి ఖచ్చితంగా మనం బోనాలు అయితే బోనాలకి దండలు అయితే కడతాం కదా, ఆ దండల కోసం అయితే బంతిపూలు ఇంట్లోనే ఉన్నాయి కదా, కొనుడు ఎందుకు అని మొత్తానికి మా వాడితోనైతే బంతిపూలు కోపించిన. మా వాడు అన్నాడు, ఇవి మనము మల్లన్న బోనాలు వేసుకుంటాం కదా అప్పటికి ఉండని అంటే, అప్పటికేముంటాయి, వర్షానికి కొన్ని అయితే తెగి పడిపోయినాయి, అప్పటికి ఉండేలే చెట్లన్నీ కింద పడిపోయినాయి, అప్పటికి ఎండిపోతే ఇంకా నెల 15 రోజులు టైం ఉన్నదని తెంపమన్నా. మొత్తానికి మా వారైతే పూలు అయితే తెంపేసుకున్నారు. అన్ని పప్పులు ఉప్పులు ఏమేమి చదువుకున్నామో అన్నీ చదురుకొని ఇక పోషమ్మ కాడికైతే వచ్చినాము. ఎందుకంటే మనం ఏ జాతరలకు పోయినా, ఏ పెద్ద పెద్ద జాతరలకు పోయినా ఖచ్చితంగా మనం పోషమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టంది అయితే పోము. కాబట్టి ఇక్కడ పోషమ్మ దగ్గరికి వచ్చి మంచిగా మొక్కుకొని, మంచిగా పోయి మంచిగా రావాలని మొక్కుకొని, పసుపు కుంకుమ అవన్నీ తీసుకొచ్చి అయితే పోషమ్మకు మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టినన్నమాట. ఎందుకంటే మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏ జాతరకు పోయినా కూడా మనం ఖచ్చితంగా పోషమ్మకు పూజ చేయంది అయితే ఎవ్వరు పోరన్నమాట. ఇది అన్నమాట ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వీడియోస్ వస్తాయి. అండ్ కొమరవెల్లిది, కొండగట్టుది, వేములవాడ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇవి మేము జాతరలకు పోయే ముందు రోజు అన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.